Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 227 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, స్వర్గాధిపతి వలె సుఖ వైభవాలతో గడిపే జీవన శైలిని తెలిపే జాతీయం. స్వర్గాధిపతి వలె సుఖ వైభవాలతో గడిపే జీవన శైలిని తెలిపే జాతీయం. సిరిభోగం. సిరిభోగం. ఒకటి నిలువు అభిప్రాయము, ఉద్దేశము అంటే సిద్ధాంతము అని. సిద్ధాంతము. రెండు నిలువు పూర్వకాలంలో నగలు డబ్బు దాయటానికి వాడిన పెద్ద పెట్టె భోషాణము. తొమ్మిది అడ్డము సమయము, యవ్వనము అంటే తరుణము. తరుణము. మూడు అడ్డము ఆయా రంగాల్లో కృషి చేసిన వారికి భారత ప్రభుత్వం ప్రదానం చేసే పౌర పురస్కారం పద్మశ్రీ. పద్మశ్రీ. మూడు నిలువు వైకుంఠం, కైవల్యం, పరమపదం అని. పరమపదం. ఏడు అడ్డము సొరగులో ప్రమాదకరమైన చేప సొర. సొర చేప అంటాం కదా, సొర ఇది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ 10 అడ్డము కూరల్లో రుచి కోసం వాడే దినుసుల పొడి మసాలా. నాలుగు నిలువు నల్లమలలో జ్యోతిర్లింగం కొలువైన క్షేత్రం శ్రీశైలం.
సారీ, ఇక్కడ రాయాలి ము. 8 అడ్డము శిశువుల దశ శైశవం. శైశవ దశ అంటారు కదా, ఇక్కడ శైశవం. 5 నిలువు ఉజ్జయినిని రాజధానిగా కలిగిన ప్రాచీన రాజ్యం అవంతి. అవంతి. 6 నిలువు బతుకమ్మలో పచ్చని పువ్వు తంగేడు పువ్వు. 11 అడ్డము చూద్దాము. భుజించాడు అంటే తిన్నాడు అని, తిన్నాడు. ఇప్పుడు 6 నిలువు బతుకమ్మలో పచ్చని పువ్వు తంగేడు. తంగేడు అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, తంగేడు. 5 అడ్డము ఉనికి తెలియకుండా ఎవరికీ కనపడకుండా అనంతం అనుకుంటున్నాను, మరి అది కరెక్టో కాదో నాకు తెలియదు ఫ్రెండ్స్, అందుకని ఇక్కడ రాస్తున్నాను అనంతం. నెక్స్ట్ 12 నిలువు బాహుబలి సినిమాలో చిన్న హీరోయిన్ తిరగబడింది తమన్నా. రివర్స్గా రాయాలి తమన్నా. 13 అడ్డము నేల మీద పరుచుకుని కూర్చునేది చాప. చాప. 14 అడ్డము రెండిటిని కలిపి వేసేది ముడి. ముడి. 15 నిలువు ఉష్ణం తలకిందులయ్యింది వేడి. తలకిందులయ్యింది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి వేడి. 16 నిలువు వసంతం అంటే ఆమని. ఆమని. 18 అడ్డము వ్యాపారం దందా. 19 నిలువు హిందీలో పెంపుడు తల్లి దాది. 17 నిలువు సేవ పూజ ఆరాధన.
ఆరాధన. 20 అడ్డము ఉత్తర మీమాంస అంటే వేదాంతము అని, వేదాంతము. 21 నిలువు గుజరాత్ జానపద కోలాట నృత్యం దాండియా, దాండియా. 22 నిలువు చేష్టలుడికినతనం, ఏ భావన లేకపోవటం అంటే ముభావం అని, ముభావం. నెక్స్ట్ 23 అడ్డము పంచరామాల్లో ఒకటి, ఆంధ్ర రాజధాని కొలువైనదక్కడే, అమరారామం, అమరారామం. 24 అడ్డము తామర పువ్వులోని దుద్దు అంటే దిమ్మె, దిమ్మె. 25 నిలువు కోరికల సాధనకు కార్మికులు పని మానేసి చేసేది రివర్సులో సమ్మె. రివర్సులో అన్నాడు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, సమ్మె. 26 నిలువు వ్యర్థం, వృధా, వృధా. యాక్చువల్గా వృధాలో ఒత్తు థా రాయాలి, కానీ ఇక్కడ ఒత్తు ధా రాశాను, ఎందుకంటే ఇక్కడ కనకధార అని వస్తుంది. 31 అడ్డము. 27 అడ్డం చూద్దాం ముందు. 27 అడ్డము టైం లేనప్పుడు సరిపోనప్పుడు ఇలా అంటాం, సమయాభావం, సమయాభావం. ఇప్పుడు 27 31 అడ్డము శంకరాచార్యులు లక్ష్మీదేవిని కీర్తించిన స్తోత్రం కనకధార, కనకధార. అందుకని ఇక్కడ వృధాలో ఒత్తుతా రాయకుండా ఒత్తుధ రాశాను. యాక్చువల్గా వృధ అంటాము, ఇలా రాస్తాము వృధ, ఇలా కూడా రాయొచ్చు.
నెక్స్ట్ 28 నిలువు సావిత్రి జీవితం ఆధారంగా తీసిన సినిమా మహానటి. 29 నిలువు భవిష్యత్తు భావి. 30 నిలువు భూమి ధాత్రి వస్తుంది. భూమి అంటే ధాత్రి. 31 నిలువు పాళి కలం. 34 అడ్డము శివుని ఆయుధం త్రిశూలం. 32 నిలువు వేదన బాధ కలత కలత. 33 నిలువు ఉపద్రవం ఆపద అంటే రావడి రావడి. 35 నిలువు రావణుని సోదరి శూర్పణఖ. 36 నిలువు వేగం వడి. ఇక్కడ ఇట్లా ఇచ్చారు వడి. 36 అడ్డము ఆననము వదనము. 37 నిలువు ఇంగ్లీష్లో నిర్ణీత సమయానికంటే ముందు ఎర్లీ ఎర్లీ. 38 అడ్డము మంత్రప్రయోగంగా కొందరు విశ్వసించే విద్య చేతబడి చేతబడి. 39 నిలువు 38 నిలువు చూద్దాము. శేల వస్త్రము అంటే చేలము చేలము. 39 నిలువు అడ్డం 45 చివరి అక్షరంగా కానుక. అడ్డము 45 తిరుమలలో 1 తిరుపతి 2 ఉన్నాయి. అంటే తిరుమల అనే పదంలో తి ఒక అక్షరము, తిరుపతిలో తి 2 సార్లు ఉన్నాయి కదా, కాబట్టి తి ఇక్కడ తిరుమలలో ఒకసారి తి, తిరుపతిలో 2 సార్లు తి వచ్చింది, ఇక్కడ తి. 39 నిలువు అడ్డం 45 చివరి అక్షరంగా కానుక బహుమతి అని.
ఇక్కడ బహుమా వస్తుంది, ఇక్కడ తి బహుమతి అవుతుంది. అప్పుడు 40 నిలువు ఆంగ్ల యజమాని బాసు. 40 అడ్డము ఎవలుగా పిలువబడే ఒక ధాన్యం బార్లీ. 41 అడ్డము ఆకులు మందం అనారోగ్యం దూరం అలంకరణ కొరకు ఇంట్లో పెంచుకునే ఓ ఆయుర్వేద మొక్క రణపాల. రణపాల పాల. నెక్స్ట్ 42 నిలువు భారతీయ సంగీత శాస్త్రానికి మూలమైన వేదం సామవేదం. 43 అడ్డము మాట ఉబుసు అంటే ఊసు ఊసు. 43 నిలువు నూలు నుంచి నా కారం పోయింది అంటే నూలు నూలు అనే పదంలో నా కారం తీసేస్తే ఊలు మిగులుతుంది. ఊలు. నెక్స్ట్ 44 అడ్డము మనుమని కూతురు ముది మనుమరాలు. ముది మనుమరాలు. 45 తీ అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 227 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.